అనౌన్స్మెంట్స్ విశాఖపట్నానికి రాబోతున్నాయి విశాఖపట్నాన్ని ఇతర రాష్ట్రాలతో పోటీ పడే విధంగా మేము రూపొందిస్తాం ఇంకో పక్కన ఐటీ పెట్టుబడులు కూడా పెద్ద ఎత్తున తీసుకొస్తాం నిరుద్యోగ యువతి యువకులకి సొంత రాష్ట్రాల్లోనే ఉద్యోగాలు ఉపాధి కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం సార్ గడిచిన వంద రోజుల్లో సిద్ధం చేశాం ఇప్పుడు ఆల్రెడీ ఐటీ ఎలక్ట్రానిక్స్ వచ్చి గల అనేక కంపెనీలతో కూడా మేము చర్చిస్తాం జరిగింది ఫస్ట్ నేను ఏం చేశానంటే ముందులో ఉన్న ఐటీ కంపెనీలతో మీకు తెలుసు ఇది మూడోసారి నేను వైజాగ్ వచ్చాను దాని ముందరనే ఫస్ట్ వచ్చినప్పుడు ఐటీ కంపెనీలతో మేము మీటింగ్ పెట్టుకున్నాం వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి ఇన్సెంటివ్స్ ఏంటి అయన్నీ స్ట్రీమ్ లైన్ చేశాను ఒక ఐటీ కంపెనీ పెద్ద ఐటీ కంపెనీ దాదాపు పదిహేను వందల మందికి ఉద్యోగాలు కల్పిస్తారు రాబోయే ఐదు సంవత్సరాలు ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీకి గతంలో కనీసం వీధి దీపాలు ఏలేదు వాళ్ళకి కావాల్సిన బస్ సౌకర్యాలు అందజేయలేదు అవి కూడా క్లియర్ చేశారు ఎందుకంటే వీళ్ళు మన బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటారు వీళ్ళతో పాటు పేర్లుగా ఈ మీటింగ్ అయిన తర్వాత నేను కూడా అనేక ఫీల్డ్ విజిట్స్కి వెళ్తున్నాను ఎందుకంటే కొంతమంది ఇన్వెస్టర్స్ వచ్చారు వాళ్ళు కొన్ని ఏరియాస్ చూపించాలి అని కోరారు వాళ్ళతో నేను వెళ్తున్నాను సో రాబోయే వంద రోజుల్లో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్నది సెట్ చేసి రాబోయే వంద రోజుల్లో పాలసీ ఐటీ పాలసీ అంటే ఒక ఐటీ పాలసీ జీసీసీ పాలసీ లాంటివి అన్నీ తీసుకొచ్చి మేము ప్రజల ముందర పెడతాం పారిశ్రామికతలు ముందర పెడతాం రోడ్ షోలు చేస్తాం అండ్ రాబోయే వంద రోజుల్లో పెద్ద ఎత్తున ఐటీ సంబంధించిన పెట్టుబడులు తీసుకున్న లక్ష్యంతో మేము పనిచేస్తాం అండి నెక్స్ట్ హండ్రెడ్ డేస్ లో తీసుకొస్తారు మీరు గతంలో ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ మీద ఎక్కువ కాన్సంట్రేట్ చేశారు టెక్ కావచ్చు బ్లాక్ చేయ టెక్నాలజీ ఇట్లాంటివన్నీ కూడా నీరు గార్చినటువంటి పరిస్థితి గడిచిన ఐదేళ్ల కాలంలో ఫ్యూచర్ లో ఎలా ఉండబోతుంది అంటే ఆల్టర్నేటివ్ ఐటీ కంపెనీస్ కాకుండా అంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్ అనేది ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఇస్ రైట్ వర్డ్ ఇప్పుడు మీరు చూస్తే అందుకే డేటా సెంటర్స్ పైన అంత ఫోకస్ చేస్తున్నాం డేటా సెంటర్స్కి ఏర్పాటు చేయాలి పెద్ద ఎత్తున పెట్టుబడులు డబ్బులు వస్తున్నాయి దానికి దాంతో పేరల్గా డేటా మన ఈ టెక్నాలజీ కూడా ఎవ్రీ త్రీ ఇయర్స్ అప్గ్రేడ్ చేయాలి సో సర్వర్స్ సర్వర్ మ్యానుఫ్యాక్చరింగ్ అసెంబ్లింగ్ మనం ఎందుకు చేయకూడదు ఆంధ్ర రాష్ట్రంలో అనేది దానిపై డేటా సెంటర్స్కి మేజర్ కాస్ట్ ఇస్ ఎనర్జీ రెన్యూబల్ ఎనర్జీ ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు సో మొత్తం ఎక్కువ సిస్టమ్ మనం క్యాప్చర్ అయ్యాలి ఇది ఒక భాగం డేటా సెంటర్స్ వస్తే ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది దాంట్లో పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతాం గతంలో సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నాం దాదాపు లక్ష కోట్ల పెట్టుబడి వాళ్ళకి భూమి కూడా నీట్గా చేసి వాళ్ళకి అందించాం శంకుస్థాపన వేసాం బట్ ప్రభుత్వాలు మారిన తర్వాత వాళ్ళని కూడా పంపించాం పరిస్థితికి వచ్చారు వాళ్ళందరితో నేను మీటింగ్ పెట్టుకున్నాను తొందరలోనే వాళ్ళతో ముందరికి వెళ్తాం వాళ్ళు డిస్కస్ చేసి భవిష్యత్ కార్యం మేము ప్రకటిస్తాం అవన్నీ నేను సిస్టమేటిక్గా క్లియర్ చేస్తాను అందుకనే మొదటి వంద రోజులు ఉన్న ఐటీ కంపెనీలతో మీటింగ్లు పెట్టుకున్న వాళ్ళు ఇష్యూ ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి పెండింగ్ ఇన్సెంటివ్స్ ఏమేమి ఉన్నాయి గత ప్రభుత్వం అసలు అప్లోడ్ కూడా చేయనిలేదు సో అన్ని సమస్యలున్నాయి అవన్నీ క్లీనప్ చేస్తున్నాం బట్ డెఫినెట్లీ ఒక స్ట్రీమ్ లైన్ గ్రీన్ ఛానల్లో ఇన్సెంటివ్స్ అందజేసే భాష నో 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 అదే ఐ డిసగ్రీ విత్ దట్ లాజిక్ నేను చాలా స్పష్టంగా ఇండస్ట్రీకి మా ఆఫీస్కి కనెక్ట్ చేసి మంత్రిగా నేను ఆ వాట్సాప్ గ్రూప్ లో ఉంటున్నాను నంబర్ వన్ రెండోది మన విజయవాడలో జరిగిన సిఐ సమిట్లో కన్సల్టేటివ్ ఫారం ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళు కోరారు దాన్ని వాళ్ళు హామీ ఇచ్చే వారం రోజులు జియో ఇష్యూ చేస్తానని అది ఆల్రెడీ సీఎస్ గారి టేబుల్ పైకి వచ్చింది తొందరలో మంత్రులు కూడా వస్తుంది అది మేము తొందరలో ఆ కన్సల్టేటివ్ ఫారం కూడా క్రియేట్ చేస్తాం రెండు నెలలకు ఒకసారి మేము కూర్చుంటాం వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అయ్యి అంటే అర్జెంట్ ఉంటే రియల్ టైం చేస్తాం రెండు రెండు నెలల్లో కూర్చోగలి ఉంటే విల్ సిట్ విల్ డిస్కస్ సాల్వ్ ఇష్యూస్ నో సార్ నో కామెంట్ సార్ కొన్ని మేము చెప్పలేదు స్వామి అట్లా అట్లా కొన్ని ఇప్పుడు కొంతమంది కొంతమంది పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాల్యుయేట్ చేస్తున్నాం మేము నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ సైన్ చేసాం ఎన్డిఏ సైన్ చేసాం సో ఆ కంపెనీల పేర్లు ఏంటి నేను డిస్క్లోజ్ చేయకూడదు మీరు మా ఇంకలు రాకూడదు కొంచెం కృష్ణ నా అనౌన్స్మెంట్ చేస్తాను టైం వచ్చినప్పుడు అనౌన్స్మెంట్స్ చేస్తాం అంటే హెచ్ఎస్బిసి కానీ ఐపీఎం లాంటి కంపెనీలు ఇప్పటికీ వెళ్ళిపోవడం జరిగింది వాళ్ళతో మళ్ళీ చర్చించండి రప్పించడం కానీ కొత్త కంపెనీలు మీరు ఫోకస్ ఆల్రెడీ మీరు చూస్తే గత ఐదు సంవత్సరాలు ఒక విధ్వంసం జరిగింది ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు లాంటి సంస్థ